పావుగంట మీరు మాట్లాడతారంటే ఇప్పుడు, లేదా నేను చర్చ అయిన తర్వాత మాట్లాడతాను. చర్చ అయిన తర్వాత అంటే ఒక గంట పడుతుంది. గంట తర్వాత చేయమంటారు, ఇప్పుడు మాట్లాడతారు ఒక పావు గంట?
పర్లేదు, ఇప్పుడు పని చేద్దాం.
చెప్పండి
ఇప్పుడు మీరు నేను ఓకే, మీరు పావు గంట అన్నారు కాబట్టి ఓ పావు గంటలో మనం ఏం చేద్దాం అంటే రెండు వచనాలు డిస్కస్ చేద్దాం.
చెప్పండి చెప్పండి చెప్పండి. అయితే కరెక్ట్ పావు గంట మరి మళ్ళీ టైం ఉండదు తర్వాత మీరు.
ఓకే ఓకే పర్వాలేదు, వెరీ గుడ్ సార్, మీరు super sir, very good very good, good bye. అయితే ఆ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఐదు చూడండి ఒకసారి.
సరే అండి
ద్వితీయోపదేశ కాండం
సార్, ఒక ముందు ఒక ముందు ముందుకు మీకు డిస్క్లైమర్ ఇస్తాను. ఏంటంటే బైబిల్ పండితులు వేరు. అంటే బైబిల్ పండితులు ఎలా ఉంటారంటే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి బైబిల్ కాలేజీలో చదువుకుని దాని మీద అవగాహన చేసుకుని ఉంటారు. కొందరు సేవకి సమర్పించుకొని వస్తారు. దేవుడు నాకు ఈ మేలు చేశాడు కాబట్టి, నన్ను రక్షించాడు కాబట్టి నేను అందరికీ సువార్త చెప్తాను అనుకుంటాను. కొందరు కాపర్లుగా వస్తారు. కాపర్లు అంటే ఏంటంటే పాస్టర్స్ వచ్చినటువంటి విశ్వాసులకి బైబిల్ గురించి బోధిస్తారు.
సార్ ఇవన్నీ మాకు తెలుసులే సార్, నేను పాస్టర్, నాకెందుకు చెప్తారు మీరు?
వాళ్ళకి ఎవరికైనా ఒకసారి
నాకు ఇది నాకు ప్రశ్నకి సమాధానం చెప్పండి, అంతేగాని నేను పాస్టర్నండి బాబు, నా మీరు రండి, నేను మీ మీకు అడ్రస్ పెడతాను సార్.
వినండి గురుగారు, అదే అదే
గుంటూరు జిల్లా నర్సరావుపేట తాలూకా మొలకలూరులో నా చర్చు, నాకు నాలుగు వందల ఇరవై మంది విశ్వాసులు ఉన్నారు.
నేను ప్రశ్న గురుగారు
చర్చి మూసేశాను నేను.
ఎవరండి? మీకా మీకా
ఆ నాలుగు వందల ఇరవై మంది విశ్వాసులు ఉన్నారు. నేను బైబిల్ మీద కూడా పుస్తకం రాశా, పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని బైబిల్ మీద కూడా పుస్తకం రాసినాను నేను.
మీరు ఒకసారి ఓకే, మరి విశ్వాసం ఉన్నారంటున్నారు, అది ఎవరికి? మీకేనా?
ఇప్పుడు పోయింది నాకు. బైబిల్ చదివిన తర్వాత బైబిల్ మీద పుస్తకం రాశా, పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని. నాకు విశ్వాసం లేదు.
సరే అండి, ఒక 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 సవరణ, ఒక ఒక మాట వినండి. మీరు మీరు ఒకప్పుడు బైబిల్ చదివిన వాళ్ళు, లేకపోతే ఒకప్పుడు సంఘాన్ని నాలుగు నాలుగు వందల యాభై మంది విశ్వాసుల్ని,
నాలుగు వందల ఇరవై మందిని నాలుగు వందల ఇరవై మందిని
అదే నాలుగు వందల ఇరవై మంది విశ్వాసులకి పాస్టర్గా మీరు ఉన్నారు, లేకపోతే ఒక నడిపించే నాయకులుగా, అవును కదా సార్?
అవునండి.
సార్ మీకు మీకు ఒక అవగాహన ఉందో లేదో అంటే నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా. పాస్టర్స్ ఎలా అంటే ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, రెండోది దేవుని సన్నిధిలో ఉండి కనిపెట్టే వాళ్ళు ఉంటారు, రెండోది ఆ సువార్త చెప్పుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఒక మాట అన్నారు కదా, ఏది ఎక్కడ ఉంటుందో తెలియనప్పుడు మీరు ఎలా చెప్తున్నారు అని అన్నారా కదా.
విన్నారా అండి?
అవునండి. ఇప్పుడు నేను మీరు ఏమన్నారు, నేను పిడి సుందర్రావు గారి దగ్గర సార్ నేను చెప్పేది వినండి, నేను పిడి సుందర్రావు దగ్గర నేర్చుకున్నానండి, ఐదేళ్ళు నేర్చుకున్నా, ఆరు లక్షల యాభై వేల రూపాయలు కట్టాను పదేళ్ల క్రితం.
నేను నేను ఇంకా నేను ఇంకా మీరు అడిగిన దానికి సమాధానం.
అయితే నాకు నేను నేర్చుకున్న తర్వాత పిడి సుందర్రావు వాళ్ళ అబ్బాయి ప్రసన్న బాబు నా ఫ్రెండు, వాడికి వాక్యం రాకపోతే నేనే నేర్పించేవాడిని వాడికి. కావాలంటే మీరు కనుక్కోండి, ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడండి. తర్వాత వాడు ప్రసన్న బాబు ఎప్పుడైతే బైబిల్ కాలేజీకి వచ్చేటువంటి ఆడవాళ్లతో అసభ్యంగా ప్రవర్తించాడో, నేను అప్పటితో ఇది ఎంత దరిద్రం, బైబిల్ని వాడుకుంటున్నారు వీళ్ళు, దేవుడనే ఒక పేరు పెట్టి ఒక కాలేజీ పెట్టి ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు.
అవును కరెక్టే.
ఇది చాలా చాలా సార్లు కంప్లైంట్ నేను చేశా. ఎవరికి? పిడి సుందరరావు గారికి. ఏంద్రా బాబు నీ కొడుకు ఇలా చేస్తున్నాడు, అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడంటే ఏం చేస్తావు, నా మాట ఎంతలో అన్నాడు.
ఏమన్నాడు ఆయన?
మరి నువ్వు నీ పరిస్థితి అంటే ఇప్పుడు నీ జీన్సే కదా అంటే, నేను అప్పట్లో ఆ రోజుల్లో నేనేదో చేశా అన్నాడు.
అన్నాడా?
వాడు దుర్మార్గుడే, వీడు దుర్మార్గుడే, ఓకేనా.
అన్నాడా?
అలాగే రంజిత్ ఓఫిరిగాడు, వాడు ఏమన్నాడు, నేను ఎంతో మంది అమ్మాయిలు నా మీద పడుతుంటే హెచ్పి కొట్టుకోమన్నా అన్నాడు రంజిత్ ఓఫిరిగాడు. అలాగే ప్రజ్వాల్ గాడు, అలాగే విజయవాడ ప్రజ్వాల్ ఏదో ఉంది వాడి పేరు, వాడు కూడా బైబుల్ అడ్డం పెట్టుకుని అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు.
ఇప్పుడు ఒక మాట కరెక్ట్ కరెక్ట్ గురుగారు
కాబట్టి ఈ పాస్టర్లందరూ కూడా బైబుల్ అనే ఒక పుస్తకాన్ని అడ్డం పెట్టి, యేసు అనే రెండు పేర్లు అడ్డం పెట్టి, పరలోకం అనే ఒక ఆశ పెట్టి, నరకం అనే ఒక భయం పెట్టి, దశంభాగం డబ్బుకు తింటున్నటువంటి దగుల్బాజీ బుక్కే బైబులు, పాస్టర్లు.
కరెక్టేనండి దానియేలు గారు అందరితో నాటకాలు ఆడుతున్నారు కరెక్టే. జనాలు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేసి దోచుకుంటున్నారు. కరెక్ట్ కరెక్టే, మీరు చెప్పిందంతా కరెక్టే. కాకపోతే అందరూ అనే మాటని కొట్టేయాలి మీరు. ఏంటంటే కొందరు
ఇప్పుడు మీరు సార్ ఒకటి ఒక విషయం చెప్తా వినండి, మీరు దశంభాగం ఎప్పుడు తీసుకునేదా?
గురుగారు
కానుకలు కానీ దశంభాగం తీసుకునేదని మీ పిల్లల మీద మీ భార్య మీద ప్రమాణం చేయండి ఒకసారి మనస్ఫూర్తిగా.
దశం భాగాలు మేము తీసుకుంటాం, తీసుకున్నాం, తీసుకుంటాం కూడా.
మరి ఇంకేమయ్యా, ఆ దశంభాగం తీసుకునేటప్పుడు వాళ్ళు ఎరిగేది కూడా తినండి, వాళ్ళు దొడ్లో ఎరుగుతారు అది కూడా తెచ్చుకుని తినండి, అందులో కూడా దశంభాగం తీసుకోండి. ఆ ఎరిగింది కూడా తినండి, ఇంకా రుచిగా ఉంటుంది కదా అది. దశంభాగంతో పాటు ఇది కూడా తినండి, వాళ్ళు ఎరిగింది తినండి.
ఏమండి అది అది తినమని మా దేవుడు మా దేవుడు ఆహారం
బుద్ధి జ్ఞానం ఉందా మనిషివా పశువా? ఒకడు సంపాదించిన దాంట్లో నువ్వు తింటవే అంటాయా? నీ పెళ్ళాం పిల్లల్ని నువ్వు సెక్స్ చేసి నీ పిల్లల్ని పోసి కంటావా? ఇంకోటి సంపాదనతో వాళ్ళతో సాగు వాళ్ళ తాగుతావా? ఇప్పుడు వాళ్ళకు పుట్టాక నీకు పుట్టాక వాళ్ళు నీ సంపాదనతో నువ్వు సాగితే నీకు పుట్టినట్టు, ఇంకొకటి సంపాదనతో నువ్వు సాగితే వాళ్ళకు పుట్టినట్టు. అర్థం చేసుకోవాలి నువ్వు.
గురుగారు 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 ఒకసారి వినండి.
నేను పాస్టర్నే బాబు, రెండు ప్రశ్నలు ఓకే, రెండు ప్రశ్నలు అంతే.
ఎందుకు తీసుకున్నారు
నేను ఒక రెండు ప్రశ్నలు అడుగుతాను, సైలెంట్ అవుతాను, మీరు సైలెంట్ ఉండండి.
దానియేలు గారు?
మీరు మంచివాళ్ళు సార్, నేను మీరు మంచివాళ్ళు.
మీరు అడిగిన దానికి నన్ను చెప్పను ఏమన్నా మీరు ఒక మాట ఒక డిస్క్లైమర్ మీకు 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 ఒక డిస్క్లైమర్ ఇస్తున్నా.
నేను రెండు రెండే ప్రశ్నలు సార్, రెండు సార్ నేను రెండు ప్రశ్నలు అడిగి నేను వెనక్కిపోతాను సార్, నేను ఆగిపోతాను.
ఇదిగోండి, మీరు రెండు ప్రశ్నలు కాదు, రెండు ప్రశ్నలు అడిగినప్పుడు నన్ను చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వకుండా మీరు అడుగుతారు, నన్ను చెప్పనివ్వకుండా మీరు అడుగుతున్నారు.
రెండు ప్రశ్నలు అడగనివ్వండి సార్, నన్ను అడగనివ్వండి సార్. మీరు చిన్నపిల్లల్ని చేసి సార్, నన్ను చిన్నపిల్లల్ని చేసి ఆడుకున్నారు మీరు. మీరు నన్ను చిన్నపిల్లల్ని చేసి ఆడుకున్నారు సార్, ఇది అన్యాయం. నేను కోర్టుకి వెళ్తా.
కోర్టుకు వెళ్తారా?
ఆ ఎందుకంటే నన్ను చిన్నపిల్లని చేసి తొండి ఆట ఆడుతున్నావు నువ్వు.
సరే వెళ్ళండి. కానీ వినండి వినండి, ఒక మాట చెప్తానండి సార్. గురుగారు గురుగారు సహనంతో ఉండండి. మీరు అన్నదానికే చెప్తున్నాను, మీరు అన్నదానికే చెప్తున్నా.
సరే, నా ప్రశ్న వినండి సార్, మీరు నా ప్రశ్న వినండి, నా ప్రశ్న వినండి, ఒక్కసారి వినండి ప్లీజ్ ప్లీజ్ please.
ఒక మాట కాదు, ప్రశ్న విన్నప్పుడు దశంభాగాలు దోచుకున్నావు అని ఎందుకు చెప్పవయ్యా?
Reason reason reason
దశంభాగాలు దోచుకున్నావు ఎన్ని ఎందుకయ్యా దోచుకున్నావు అని అడిగావు, దాన్ని చెప్పనవా ఇంక నువ్వు?
ఆ చెప్పు
ఎందుకు దోచుకున్నావు ఎందుకు అనేది ప్రశ్న కదా, దాన్ని సమాధానం చెప్పనవా?
చెప్పు. అవును, మీ పేరు చెప్పలేదు సార్, మీ పేరు చెప్పలేదు నాకు.
ఆ చెప్తాను. నువ్వు ఓపికగా ఒకసారి మాట, నా నా పేరు ఆనంద్ అండి.
మీ పేరు ఆనంద్. మీరు ఎక్కడుంటారు?
ఆనందంగా ఉండాలి, మీరు కూడా ఆనందం ఉండాలి.
ఆ మీ మీరు ఎక్కడుంటారు?
మురుగా నా పేరు తెలియకుండా, నా ఊరు తెలియకుండా మీరు ఫోన్ నెంబర్ పట్టుకుని వచ్చారు.
మీరు ఎక్కడుంటారు? ఆనంద్ అనే పేరు, ఆనంద్ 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 అనే పేరు బైబిల్ ఎక్కడుంది?
సరే ఊరు ఆనందము అనే అనేది పేరు కాదండి బాబు. ఆనందం అంటే ఒక సంతోషం, దానితో దానికి పేరు అంటే నేనేం చెప్తాను, దాని సంతోషాన్ని పేరుగా పెట్టుకున్నానండి.
కాదండి, మీరు బైబిల్ ఫాలోవరు. యేసుని పెట్టుకోవాలి, దావీదని పెట్టుకోవాలి, లేదంటే లోతుని పెట్టుకోవాలి. మీరు ఆనందాన్ని ఎట్ట పెట్టుకుంటారు మీరు పేరు?
ఎవరు చెప్పారండి మీ సోర్స్? ఎవరు చెప్పాడు అది పేరు?
అంటే మీకు మీకే బైబిల్ విశ్వాసం లేదు, బైబిల్ అంటే మీకే విశ్వాసం లేదు.
ఓరు బాబోయ్, ఇదిగో ఇదిగో ఏమయ్యా ఏమయ్యా దానియేలు అనే పేరుకి అర్థం, దానియేలు గురించి చెప్పు నాకు.
ఇంకొకటి, మీ క్యాస్ట్ అని చెప్పండి. మీ క్యాస్ట్ అంటే మీరు ఏ క్యాస్ట్? మీరు రిజర్వేషన్ ఎలా అనుభవిస్తారు? మీరు క్రైస్తవులు అయ్యి మీ రిజర్వేషన్ ఎలా అనుభవిస్తారు? మీరు మీరు ఏ క్యాస్ట్?
సమాధానం చెప్పమంటావా? సమాధానం ఒకదానికొకటి లింక్ వేస్తున్నావు కానీ నువ్వు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడం లేదు.
అవును, నీ దొల్లతనం కదా ఇదంతా, నీ దొల్లతనం బయటపడ్డా నా పని.
సరే, నువ్వు దానియేలు పేరేంటి? ఏమయ్యా ఏమయ్యా అయితే ఇప్పుడు నీ పేరేంటి చెప్పు నాకు. నీ పేరని చెప్పు. దానియేలు అన్నావు కదా, అది కాదు, నీ పేరని చెప్పు నాకు.
నా నా పేరు దానియేలు, నా పేరు దానియేలు.
ఆగు, అక్కడ అక్కడ ఆగు, అక్కడ ఆగు. నీ పేరు దానియేలు అన్నావు కదా, దానియేలు బైబిల్లో దేవుని కోసం నిలబడ్డాడు, సింహం బోన్లోకి వెళ్ళాడు, ప్రార్థన చేశాడు.
ఆ
నీకులాగా తిట్టి దూషించి వితండవాదం చేసి ఆ పని చేయలేదు. ఇప్పుడు నువ్వు పేరు పెట్టుకున్నందుకు, ఆ జీవించినందుకు నీకు ఎవరు పెట్టాడు పేరు అని నేను అనొచ్చా?
ఇప్పుడు ఇప్పుడు చెప్పేది వినవయ్యా. ఇప్పుడు ఇప్పుడు దేవుణ్ణి
నేను అనొచ్చా? నువ్వు నాకు చెప్పవయ్యా సమాధానం. నువ్వు దానికి చెప్పు సమాధానం.
నువ్వు చెప్పేది విను. ఇప్పుడు దేవుడితో యుద్ధం చేశాడు కదా, దేవుడితో దేవుడితో యుద్ధం చేసి తొడగొట్టు మీద గుత్తి మీద కొట్టి పాల్గొట్టాడు కదా మనోడు ఇశ్రాయేలు అనేవాడు.
దానియేలు పేరు మార్చేసుకో, నువ్వు మార్చేసుకోవయ్యా. దానియేలు పేరు, దానియేలు పేరు పేరు మార్చేసుకో. దానియేలు పేరు మార్చేసుకోవయ్యా బాబు, దానియేలు పేరు మార్చేసుకో.
ఇశ్రాయేలు అనేవాడు ఇశ్రాయేలు అనే పేరు వచ్చింది?
ఆ బతుకు నీకు లేనప్పుడు ఎందుకు పేరు పెట్టుకున్నావు?
దేవుణ్ణి వంగబెట్టి దేవుణ్ణి వంగబెట్టి కుర్చీ పెట్టి దెంగితేనే కదా ఇశ్రాయేలు అనే పేరు వచ్చింది యెహోవా.
అర్థమైందా నీకు? ఆనందాన్ని పేరు పెట్టుకున్నావు, ఎందుకు పెట్టుకున్నాను? ఆనంద్ అనే పేరు ఆనందము,
దెంగాలి, దెంగితేనే మరి మీకు సమ్మగుంటది.
ఆనంద్ అనే పేరు ఉన్నాయి బాబు.
మీకు దెంగకపోతే ఎట్టా? మీకు కుర్చీ మడత పెట్టి దెంగితేనే మీకు బాగుంటది.
ఆనందం అనే పేరు ఉంది బాబు. నువ్వు ఒక మర్యాద అసలు అయితే నేను మాట్లాడతాను.
నీకు కానీ నీ యెహోవా కానీ నీ యేసుకు కానీ కుర్చీ మడత పెట్టి దెంగాల్సిందే.
ఇదిగో ఏమయ్యా, హలో నమస్కారం. యా బూతులు మాట్లాడితే నేను కొనసాగించలేదు. నమస్కారం.
ఆ అయ్యగారు నేను చెప్పేది వినండి సార్.
ఏ నీకు సభ్యత సంస్కారం లేని నువ్వు ఒక ఏమయ్యా, సభ్యత సంస్కారం లేని నువ్వు ఒకడవా? నువ్వు నువ్వు అడిగే ప్రశ్న నేను సమాధానం చెప్పాలా?
ఇప్పుడు నా చెప్పాలయ్యా, నువ్వు చెప్పకపోతే కొజ్జోడు.
సభ్యత సంస్కారం నేర్చుకోవయ్యా నువ్వు దేవుని దగ్గరకు వచ్చి.
నువ్వు నాకు సమాధానం చెప్పకపోతే నువ్వు కొజ్జోడు అయినట్టే.
ఏమా ఏమయ్యా, నాకు నిజంగా నిజంగా సంస్కారం ఉన్న సంస్కారం ఉన్నవాడు అయితే సంస్కారం ఉన్నవాడు అయితే నిజంగా నీ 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 పురాణాలు లేకపోతే నువ్వు ఏది నమ్ముతున్నావు అది నిజమైతే నువ్వు సంస్కారం కలిగి మర్యాద ఇచ్చి సమాధానం వినేంత వరకు ఓపికగా ఉన్నావు.
నువ్వు పాస్టర్ గారు కొజ్జోడు, పరంపర కొజ్జోడివి. ఆ ఇప్పుడు నేను బూతులు మాట్లాడినాయా? నీ బూతులు మాట్లాడినా నీకు మాట వచ్చినప్పుడు
బూతులు మాట్లాడే నువ్వు నీకేనా నేను సమాధానం చెప్పింది?
ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము యెహోవా వినవా విను.
నిజంగా నిజంగా ఏమయ్యా, ఒక మాట మాట్లాడు.
యెహోవా నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా.
నా సమాధానం చెప్పాలి. నువ్వేంటే
నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ నీ భార్యని వేరే వారితో సంసారం చేస్తా.
ఏంటి ఏంటి నీకు ఏమయ్యా, నీ బుద్ధి జ్ఞానం లేదా?
నీ కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసం నీతో తినిపిస్తా అంటాడు యెహోవా దేవుడు.
ఎవరిచ్చాడా నీకు నా నా నంబర్ ఎవరికి ఇచ్చాడా? బుద్ధి లేని వాడికి నేను వస్తాను. నీకు నిజంగా బుద్ధి జ్ఞానం కావాలా, సంస్కారం కావాలా?
ఇప్పుడు వినవయ్యా ప్రశ్న విను.
దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ఓపికతాను, నువ్వు విను.
అరే ప్రశ్న వినరా? అరే దగులుబాజీ, అరే దగులుబాజీ ప్రశ్న వినరా?
నీకు లేనప్పుడు నువ్వెలా ఆడుతా? దగ్గులపాటి అంటే అర్థం ఏంటి చెప్పండి అయ్యా. అయ్యా దగ్గులపాటి అంటే అర్థం ఏంటి చెప్పు.
దొంగ దగులుబాజీ అంటే దొంగ నా కొడుకు అనే అర్థం.
నువ్వు అన్ని చెప్పవా? నువ్వు ఆహా దొంగ నీ కొడుకు, నీ కొడుకు దొంగోడు అని నువ్వు చెప్తున్నావు, ఓకేనా?
ఆ నా కొడుకు యేసు, నా కొడుకు యేసు, నా కొడుకు యేసు, నా కొడుకు యెహోవా.
నీ కొడుకు దొంగోడైతే నాకేంటి, నీ కొడుకు ఎవడైతే నాకేంటి, నీ కొడుకు ఎవడైతే నాకెందుకయ్యా? నీ నీ కొడుకు ఎవరైతే నాకు ఎందుకయ్యా? ఇప్పుడు నాకు ఒక మాట చెప్తా నేను, నువ్వు నన్ను అడిగావు సంస్కారం.
ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు ముప్పై రెండు యాభై మూడు యాభై నాలుగు చదువు.
ఆగవయ్యా ఆగవయ్యా, అడిగే ముందు చెప్తున్నా. అడిగే ముందు అడిగే ముందు నా కండిషన్ నువ్వు విను, అప్పుడు నేను అడిగే చెప్తాను.
నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నీ భార్యని వేరే వారితో పండి పెడతా, నీ పిల్లల మాంసం నీతో తినిపిస్తా అంటావు.
నువ్వు వేరే రే బాబు ఎక్కడ దొరకవయ్యా నాకు నీకు?
ఇది ఏ విధంగా కరెక్ట్ చెప్పు నువ్వు? నీ పిల్లల్ని నువ్వు తింటావా?
ఇదిగో నువ్వు చెప్పేది నాకు మైండ్ ఎక్కదయ్యా.
నీ పిల్లల్ని పక్కింటి వారితో పండు పెట్టి నువ్వు ఊరుకుంటావా?
నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది నేను వినాలి అంటే, నువ్వు చెప్పేది నేను వినాలి అంటే, ఓ బాబు
నీ పిల్లల్ని నువ్వు తింటావా? నీ పిల్లాన్ని పక్కింటి వారితో పండు పెట్టి నువ్వు ఊరుకుంటావా? ఈ వచనానికి నాకు సమాధానం చెప్పు.
సరే అయితే నువ్వు మాట్లాడేసుకోవయ్యా, నువ్వు మాట్లాడేసుకో. నేను పెడితే నేను ఓడిపోయినట్టుగానో లేకపోతే నేనేదో పారిపోయినట్టుగా నువ్వు అనుకుంటున్నావు. సభ్యత సంస్కారం ఉన్న ఓడివైతే నిజంగా మర్యాదగా మాట్లాడు, మర్యాదగా అడుగు, మర్యాదగా నేను చెప్తాను, ఓపికతో విను, మర్యాదగా మాట్లాడుకుందాం అండి.
ఆ చెప్పు
నేను నేను మిమ్మల్ని ఏమండి అంటున్నా, మీరు నన్ను ఏమండి అన్న. మీకు నచ్చలేదు అనుకో, నమ్మల నమ్మద్దు, నమ్మని ఎప్పుడు బలవంతం పెట్టు.
చెప్పు. ఏమండి, నేను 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 బైబిల్ ప్రకారం మాట్లాడతాను సార్. నేను వ్యక్తిగతంగా మాట్లాడాలని నా ఆలోచన కాదు.
ఏమంటే బైబిల్ ప్రకారంగా బూతులు ఏంటంటే గురుగారు గురుగారు బైబిల్ ప్రకారంగా
నేను నువ్వే నాకు ఫ్రెండ్ కాదు, నాకు శత్రువు కాదు. బైబిల్ ప్రకారం నేను ప్రశ్నిస్తున్నా అంతే. బైబిల్లో ఏముందో అది ప్రశ్నిస్తా.
సోదర సోదర నేను నేను సోదర భావంతో సోదర భావంతో మీతో మాట్లాడుతున్నానయ్యా.
అది బైబుల్ బైబుల్ అలా మాట్లాడేస్తుంది నాతో, అంతేగాని నువ్వు నాకే పర్సనల్ గా తెలియదు కదా.
దానియేలు గారు మీరు ఒకప్పుడు సరే గారు, సరే గురుగారు, ఆ దాని సోదర భావంతో నేను చెప్తున్నాను. దానియేలు గారు, మీరన్నా మీ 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 కుటుంబీకులన్నా నాకు ఏ ద్వేషం లేదు, మీ మీద నాకు ఏ నింద నేను వేయాలని నేను అనుకోవటం లేదు. మీరు ఒకసారి మీ మాటలు మంచిగా మీరు అడగండి, నేను మంచిగా సమాధానం చెప్తాను. సమాధానంగా మనం మాట్లాడదాం. అలా అనుకుంటే నేను కాల్ కంటిన్యూ చేస్తాను. బూతుల్లోకి దిగినా ఏమంటే మనిషిని టార్గెట్ చేసినా మీకు బాధ అనిపిస్తుంది ఎవరికైనా. నేను ఇప్పుడు మీరు లైన్లో పెట్టిన ఆవిడతోటి ఏమంటే మీ మీ ఆయన గారు ఉన్నప్పుడు మీరు బ్రతుకుండే అవకాశం ఉండదు కదా మీ మీ యొక్క నమ్మకాలు బట్టి. మరి మీరు చనిపోతున్న మిమ్మల్ని చంపేసేటువంటి ఆ నమ్మకాలు బట్టి మీరు చూస్తే మేము చంపేస్తాము అని ఏదో అంటున్నారు కదా, దాన్ని ఎలా జడ్జ్ చేస్తారంటే ఆవిడ మా దాంట్లో లేదని చెప్పి మొత్తానికి ఏదో అన్నారు.
అవును లేదండి, మీరు మీరు వచనాలు చూపించాలి.
నేనేమన్నానంటే ఆ మాట గురించి sir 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 correct correct అన్ని చూపిస్తాను సార్, సార్ అన్ని చూపిస్తాను.
నేను బైబిల్లో వచనాలు అధ్యాయం చూపిస్తున్నా. మీ ఊరికే లేని దాన్ని ఉన్నట్టు మీరు ఎట్లా చెప్తారు? ఉంటే మీరు ఏ గ్రంథంలో ఉంది, ఏ అధ్యాయంలో ఉంది, ఏ వచనంలో ఉంది తీసుకురా.
అయితే అన్ని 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 ఓపిక మీరు వినండి.
ఇప్పుడు నేను అధ్యాయము అధ్యాయము బైబిల్లో ఉంది, ఈ అధ్యాయంలో ఉంది, ఈ వచనంలో ఉంది అని చెప్తాను నేను. నువ్వు అలాగే చెప్పాలి.
అదేనండి, నన్ను జడ్జి చేయకపోతే నన్ను నన్ను మీరు అడిగే
నువ్వు ఆధారం చూపించి చెప్పు, నేను నమ్ముతా. నువ్వు ఆధారం లేకుండా ఏకగా మాట్లాడితే అది అది అసలు ఒక పాస్టర్కి తగునా?
తగదండి, నిజమే, నిజంగానే తగదు సార్. మీరు మీతో మీతో ఏకీపిస్తున్నాను, నిజంగా నాకు తెలియదు, క్షమించండి గురుగారు. నేను ఎందుకు ఆ మాట అన్నానంటే, ఒక్కసారి నేను గనక మీ మీ ఇప్పుడు మీరు లైన్లో పెట్టిన ఆవిడ్ని ఏమండి మీ ఆయన గారు బ్రతుకున్నారా లేదా అని అడిగితే మీకు మనోభావాలు సార్ వినండి, వినండి గురుగారు, గురుగారు నేను ఎందుకు అన్నానో వినండి, ఎందుకు అన్నానో వినండి బాబు.
సార్ నీ ఉద్దేశం నాకు తెలిసింది, నీ ఉద్దేశం నాకు అర్థమైంది. అది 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 కొంతమంది కొంతమంది దుర్మార్గులు చేసినటువంటి పని.
అది అది నిజమా కాదనేది కాదు గురుగారు.
కొంతమంది జరిగితే జరిగితే అది కొంతమంది దుర్మార్గులు చేసిన పనే కానీ గ్రంథత్వంలో ఎక్కడ ఏ దేవుడు చెప్పబడలా
బాబు బాబు ఏమండి, లేదు కదా, లేదు కదా, లేదు కదా. నేను ఎందుకు చెప్పాను తెలుసా?
లేదు.
నేను ఎందుకు చెప్పాను తెలుసా? వినాలని ఉందా మీకు? ఎందుకు అడిగాను?
చెప్పండి సార్,
ఒకసారి అవతల వాడిని సమాధానం అడిగేటప్పుడు టార్గెట్ చేసే విధంగా ఉండకూడదు. అంటే వాళ్ళ కుటుంబీకులు టార్గెట్ చేసే విధంగా ఉండకూడదు. మీకు అర్థం అవ్వాలని నా మాట చెప్తున్నా. ఆ వెంటనే మీకు బూతులు మాట్లాడేశారు. నేను అన్నాను, ఇప్పుడు నన్ను దగులు బాచి దొంగనా కొడుకు ఏదో ఏ బూతులు అంటున్నారు. బూతులు అనేటప్పుడు నాకు సమాధానం ఎలా వస్తుందండి గురుగారు? నిజంగా మీకు ఓపికతో వినండి. నిజంగా మీకు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, బైబిల్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. పాస్టర్ గారిని మీరు మొదలు పెట్టారు. పాస్టర్ గారు మాకు ఈ సమస్య, సరే మీరు ఎలా మొదలు పెట్టినా ఒక ప్రశ్నతో ఉన్నారు. మీ ప్రశ్నకు సమాధానం కావాలి. ఈరోజు సమాధానం వెతకాలి కానీ మీ మీ వాదనలో మీరే నగ్గాలి అనుకుంటే నేను వాదించడానికి నేను రెడీగా లేను, నాకు టైం లేదు. వాదనల ద్వారా జరిగేది ఏం లేదు. మీరు నిజంగా ఒక ప్రశ్న ఉంది, దేవుడు ఎందుకు చంపాలనుకున్నాడు అనే దాని గురించి అడిగి నేను చెప్తాను. దేవుడు ఎందుకు కన్యాత్వం ఒక అమ్మాయిని వ్యభిచారం నేరం మీద లేకపోతే ఆ అమ్మాయిని రాళ్ళు ఎత్తి కొట్టమన్నాడు అనే దాని గురించి నేను అడగాలి, నేను చెప్తాను. సమాధానంగా వినండి పూర్తిగా. ఇప్పుడు ఎలాగైతే సైలెంట్ గా విని వింటున్నారో అలా వినండి. నచ్చకపోతే ఇది తప్పండి, ఇది మీరు చెప్పేది కరెక్ట్ కాదు, ఇందులో నమ్మడానికి లేదు అని చెప్పండి, నేను ఒప్పుకుంటా.
చెప్పండి చెప్పండి
కానీ మీరు స్పందన, మీరు మధ్యలో కేకలేసేసి బూతులు మాట్లాడితే నేను ఏం చేయను. అలా అనుకుంటే, అలా ఒప్పుకుంటే నేను మాట్లాడు నేను మాట్లాడతా, నేను మీ సమాధానం మీ ప్రశ్నలకు సమాధానం చెప్తా. మీరు రికార్డ్ చేసుకుంటారు, ఏం చేసుకుంటారు అన్ని చేసుకోండి. అన్ని చేసుకుని ఎంత టైం కావాలో అంత టైం తీసుకోండి. నేను టైం చెప్తాను మీకు, పావుగంట ఒక పది నిమిషాలు ఉంది. పది నిమిషాలు అయిన తర్వాత మీరు టైం చెప్పినప్పుడు నేను గంట సేపు అంటే గంట సేపు మాట్లాడతాను. ఏమండి గురుగారు ఓకేనా మీకు ఈ కండిషన్ ఓకేనా?
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి
అంటే మీరు బూతులు కానీ ఏది కానీ వేరుగా వ్యంగ్యంగా కానీ మాట్లాడద్దు.
సార్. ఆవేశంలో మిమ్మల్ని బూతులు తిట్టాల్సిన అవసరం కానీ ఆ ఆలోచన కానీ నాకు లేదండి.
ఏమండి ఓకేనా అండి? ఆవేశం
అంటే దుర్మార్గాన్ని సమర్థిస్తే బూతులు వస్తాయండి, మంచిని సమర్థిస్తే మీకు మెప్పులు వస్తాయండి.
లేదు కదండి, ఆవేశం తగ్గించుకోండి, ఆలోచనతో మాట్లాడండి, ఆవేశం తగ్గించుకోండి.
మీకు ఏం కావాలనేది మీరే నిర్ణయించుకోవాలండి.
అది ఎలా సమాధానంగా మాట్లాడండి. హ్యాపీగా మీకు రోజంతా మాట్లాడతాను, హ్యాపీగా మీకు మీకు కావాల్సిన సమాధానం నేను ఇవ్వగలిగితే దేవుని దేవుని కృపను బట్టి మీకు ఇవ్వగలుగుతాను. లేదు అంటే సరే ఒప్పుకున్నాం, ఒక్కో దాని మీద ఒక మీరు విభేదించవచ్చు, నేను విభేదించవచ్చు.
ఇవ్వండి ఇవ్వండి సార్. మీరు మీరు ఎక్కువ సాగదీస్తున్నారు కానీ సమాధానం చెప్పట్లేదు సార్. దయచేసి నేను పది నిమిషాలు ఆగాను.
ఆ అదే ప్రశ్న అడగండి, సమాధానం చెప్తాను. మీరు సాగదీస్తే మధ్యలోకి రావద్దే. ప్రశ్న అడగగానే ఆ ప్రశ్న వదిలేయండి, సమాధానానికి టైం ఉంది.
సరే, ఇప్పుడు నా ప్రశ్న వినండి, నా ప్రశ్న వినండి వినండి నేను సైలెంట్ అవుతా, వినండి నేను సైలెంట్ అవుతా దయచేసి.
సమాధానం చెప్పనిచ్చిన తర్వాత అంత అయిపోయిన తర్వాత మీకు క్వశ్చన్ అడగండి.
ఇప్పుడు ఆ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు ముప్పై రెండు యాభై మూడు యాభై నాలుగు చదవండి ఒకసారి.
సరే చెప్పండి చెప్పండి, అడగండి ఒకసారి. లైన్లో ఉంటారా?
ఆ లైన్లో ఉంటుంది, చదవండి సార్.
ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎన్నో ఎన్నో అధ్యాయం అన్నారు?
ఎనిమిదో అధ్యాయము
ఇరవై ఎనిమిది
ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు ముప్పై రెండు చదవండి ఒకసారి.
ఇరవై నాలుగో వచనం నుండి అంతేనా?
ముప్పై రెండు దాకా చదవండి.
ఆ యెహోవా నీ దేశపు వర్షమును ధూళిగాను బుగ్గిగాను చేయును, నీవు నశించే వరకు అది ఆకాశం నుండి నీ మీదకు వచ్చును. యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును. ఒక మార్గమున వారిని ఎదుటకి బయలుదేరి నీవు ఏడు మార్గములో వారి ఎదుట నుండి పారిపోయి ఆ భూరాజ్యములన్నిటిలోనికి ఇటు అటు చెదరగొట్టబడదువు. నీ కళేబరము సకల సకలమైన ఆకాశ పక్షులకును భూ జంతువులకును ఆహారమగును, వాటిని బెదిరించి వాడెవడను ఉండడు. యెహోవా ఐగుప్తు కుంటి చేతను మూల వ్యాధి చేతను కుష్టు కుష్టు చేతను గజ్జి చేతను నిన్ను బాధించును. ఆ నీవు వాటిని పోగొట్టుకొన జానుకుందువు. వెర్రితనము చేతను గుడ్డితనము చేతను హృదయ విస్మయం చేతను యెహోవా నిన్ను బాధించును. అప్పుడు గ్రుడ్డివాడు చీకట్లో తడువులాడు రీతిగా నీవు మధ్యాహ్నమందు తడువులాడుదువు. నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు. నీవు హింసింపబడి నిత్యమును దోచుకొనబడదువు. నిన్ను తప్పించేవాడెవడను లేకపోవును. స్త్రీల ప్రదానం చేసుకుందువు గాని వేరొకడు ఆమెను కూడాను. ఇల్లు కట్టుదువు గాని దానిలో నివసింపవు. ద్రాక్ష తోట నాటుదువు గాని దాని పండ్లు తినవు. నీ ఎద్దు నీ కన్నుల ఎదుట వధింపబడును గాని దాని మాంసము నీవు తినవు. నీ గాడిద నీ ఎదుట నుండి బలాత్కారం చేత కొనుక్కోబడి నీ యొద్దకు మరల తేబడదు. నీ గొర్రె మేకలు నీ శత్రువులకు ఇయ్యబడును. నిన్ను రక్షించేవాడు ఎవడును ఉండడు. నీ కుమారులను నీ కుమార్తెలను అన్య జనమునకు ఇయ్యబడుదురు. వారి నిమిత్తం నీ కన్నులు దినమెల్లా చూచి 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 క్షీణించిపోను గాని నీ చేత ఏమీయో కాకపోను. అంతవరకైనా ఇంకా ఉన్నాయండి.
ఇంకొకటి అదే అధ్యాయంలో యాభై మూడు యాభై నాలుగు చదవండి.
యాభై మూడు యాభై నాలుగు అంతేనా? అప్పుడు ముట్టడిలోను నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందిలోను నీ గర్భఫలమును అనగా నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన నీ కుమారుల యొక్కయో నీ కుమార్తెల యొక్కయో మాంసము తిందువు. నీవు మీలో బహు మృదువైన స్వభావమును అతి సుకుమారమును గల మనుష్యుని కన్ను తన సహోదరుని ఎడలను తన కౌగిటి భార్య ఎడలను తాను చంపక విడుచు తమ తన కడమ పిల్లల ఎడలను చెడ్డదైనందున అతడు తాను తిను తన పిల్లల మాంసములో కొంచెమైన వారిలో ఎవనికి పెట్టడు. ఎలయనగా మీ శత్రువులు మీ గ్రామములన్నిటి యందు మిమ్మను ఇరుకు పరచుట వలనను ముట్టడి వేయటం వలన వానికి మిగిలినదేమీయో ఉండదు. అంతేనండి.
ఇప్పుడు సార్ మీకు ఇక్కడ మీకు మీరు ఏ పాయింట్స్ మీరు నేను అడుగుతానంటే, ఇప్పుడు నువ్వు నన్ను నమ్మకపోతే నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళాన్ని వేరే వాడితో దెంగిస్తా ఒకటి. తర్వాత నీ కుమారులు నీ కుమార్తె సార్, అదే కదండి ఉంది, అదే కదండి ఉంది.
బూతులు వద్దండి, నాకు ఒక మాట చెప్పండి.
ఏముంది సార్?
బూతులు వద్దన్నా కదా, బూతులు వద్దు, ఆ మాట కాదు.
నువ్వు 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 ప్రదానం చేసుకుందువు కానీ వేరొకడు ఆమెను కొడునానుంది.
మీరు
ఆమెను కోరడం అంటే అష్టాచమ్మ గిల్లాలు ఆడుకోవటం కాదు కదా, సెక్స్ చేయటమే కదా సార్.
కూడను అంతే, అంతే, అదే మాట చెప్పండి. ఆ మాట చెప్పండి, బూతులు వద్దు అని చెప్పండి.
నేను అంటే నేను నేను పామర భాషలో మాట్లాడతాను సార్.
వద్దు సార్, మాకు గ్రామీణ భాష కావాలి.
ఓకేనండి, వేరొకడు సెక్స్ చేస్తాడు, సెక్స్ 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 అనుకుందామండి.
Okay sir, next.
వేరే వాడితో సెక్స్ చేస్తా అనడం ఒకటి. తర్వాత నీ పిల్లల మాంసం నీతోనే తినిపిస్తా, నీ కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్క మాంసం నీతో తినిపిస్తున్నాను.
అవును, నెక్స్ట్ చెప్పండి. అవును అవును, నామాంశ పక్షులుగా.
ఇది ఏ విధంగా దైవ లక్షణాలు అవుతాయి? దైవం అనేవాడు ఒకడి పిల్లాన్ని ఇంకొకటి దగ్గర పండబెట్టేవాడు బ్రోకర్ అవుతాడు కానీ దేవుడు ఎట్ట అవుతాడు? ఇది ఒక ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే మన పిల్లలు మనం తినే పరిస్థితి తేవడం అంటే ఇది దైవ లక్షణమా అనేది నా ప్రశ్న అండి.
అలాగే,
మీరు చెప్పండి సార్, ఇంకా
సరే అండి. ఇప్పుడు నాకు నేను చెప్పేంత వరకు మాట్లాడద్దండి. నేను చెప్పి అయిపోయిన తర్వాత సార్ మీరు మేము నన్ను క్వశ్చన్స్ అడగమంటాను, అప్పుడు అడగండి. Okay sir.
చెప్పండి.
ఇప్పుడు దైవ లక్షణాలు ఏమిటి అంటే, దైవ లక్షణాలు ఆ స్వేచ్ఛ, స్వాతంత్రం, ఆ పరిశుద్ధత, ఆయన జీవము, ఆయన శక్తి, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మంచి లక్షణాలు. రెండోది ఆయన ప్రేమ, కనికరం, జాలి, కరుణ, ఇలాంటివన్నీ దైవ లక్షణాలు కదండి. రెండోది ఇప్పుడు ఏం చేయమన్నారంటే ఆయన, నీకు శాపాలు వస్తాయన్నాడు. దానికి ముందంతా దీవెనలు ఉంటాయి. మీరు ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి మధ్యలో వరకు మీరు ఎక్కడ వరకైతే చదివించారో దానికి ముందు కూడా దీవెనలు ఉంటాయి. ఆ దీవెనల గురించి ప్రస్తావించలేదు కానీ ఈ శాపాల గురించి ప్రస్తావించారు. సరే, ఈ శాపాల్లో ఏమున్నది ఏంటంటే మిమ్మల్ని అపవిత్ర అప్పగిస్తాను అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే